హాయ్ ఫ్రెండ్స్, మీరు వింటున్న కథ kalupumokka. సార్, ఆలోచనలో మునిగి ఉన్న చైతన్య ఉలిక్కిపడ్డాడు. చేతిలో ఫైల్తో సెక్రటరీ సౌమ్య సౌమ్యంగా నిలబడి ఉంది. ఆమె మొహంలో లీలగా భయం, సంకోచం. ఆమెను చూడగానే అప్పటి వరకు కల్లోల సముద్రంలా ఉన్న మనసు హఠాత్తుగా ప్రశాంతంగా మారినట్లయింది. మొహంలో చిరునవ్వు, స్వరంలో మృదుత్వం తెచ్చిపెట్టుకుని ఎస్ చెప్పండి అన్నాడు. ఇది రమేష్ గారి కాంట్రాక్ట్కి సంబంధించిన ఫైల్. మీరు అడిగారు కదా. ఫైల్ టేబుల్ మీద పెట్టింది. ఆయన వచ్చారా? ఫైల్ దగ్గరికి లాక్కుంటూ అడిగాడు. లేదు సార్, మధ్యాహ్నం ఫోన్ చేశారు. నొసలు ముడేసి అన్నాడు. అలాంటప్పుడు ఇతని ఫైల్ ఎందుకు ఇంత ఇంట్రెస్టింగ్గా తీసుకొచ్చారు? టెండర్ వేసిన వాళ్ళు చాలామంది ఉన్నారు కదా. అతని వైఖరికి విస్తుపోతూ చూసింది. ఇది డైరెక్టర్ బెనర్జీ గారి పర్సనల్ కేసు. ఈ ఫైల్ ఇంకా తన దాకా ఎందుకు రాలేదని ఆయన 3 రోజుల నుంచి అడుగుతూనే ఉన్నారు. తను ప్రతిరోజు చైతన్య టేబుల్ మీదకి పంపిస్తూనే ఉంది. అది చైతన్య టేబుల్ మీదకు ఎలా వెళ్తుందో అంతే భద్రంగా ఆఫీస్ వేళలు పూర్తయ్యేసరికి తన టేబుల్ మీదకి తిరిగి వస్తోంది. ఇతను పరధ్యానంగా ఉంటున్నాడు. ఇవాళన్నా ఇతని సంతకం తీసుకుని డైరెక్టర్ గారికి పంపించకపోతే తనకి ఆయన చేతిలో ఖచ్చితంగా అక్షింతలు పడతాయి. కొంచెం గొంతు సవరించుకుని అంది. డైరెక్టర్ గారు మీకు ఫోన్ చేయలేదా అని అడిగారు రమేష్ గారు. చైతన్యకి అకస్మాత్తుగా గుర్తుకొచ్చింది. అవును, ఈ కాంట్రాక్ట్ రమేష్కే ఇవ్వాలని డైరెక్టర్ బెనర్జీ రికమెండ్ చేశారు. అస్థిమితంగా ఉన్న మనసుతో తను అసలు పట్టించుకోవటం లేదు. గభాల్న మరింత ముందుకు లాక్కుని పేజీలు తిప్పుతూ ఫైల్ అంతా ఒకసారి పరిశీలించి ఆఖరి పేజీలో సంతకం చేసి సౌమ్య వైపు నెట్టాడు. ఆమె కొంచెం వంగి తీసుకుంది. అలా వంగటంలో ఆమె కంఠాన్ని చుట్టుకున్న మెత్తటి చున్నీ ఒకవైపు నుంచి కిందకు జారి టేబుల్ మీద పడింది. అతని దృష్టి ఆమె చున్నీ మీదకి, ఆ తర్వాత అది ఉండాల్సిన స్థానంలోకి మళ్ళింది. వెంటనే చూపులు తిప్పేసుకుని టేబుల్ మీద ఉన్న న్యూస్ పేపర్ చేతిలోకి తీసుకున్నాడు. అతని చూపులు తన వైపే ప్రసరించడంతో ఇబ్బంది పడిన సౌమ్య చటుక్కున వెనక్కి తిరిగి ఛాంబర్లోంచి బయటకు వచ్చేసింది. చైతన్య అంటే బెనర్జీకి ఎంతో అభిమానం. అతని సామర్థ్యం మీద, అతని తెలివితేటల మీద అపారమైన నమ్మకం. సౌమ్య ఆఫీస్లో స్టెనోగా చేరి 2 నెలలైంది. బెనర్జీ ఆమెను ఇంటర్వ్యూ చేయగానే చెప్పాడు, చైతన్య గారి దగ్గర మీకు పిఏగా పోస్టింగ్ ఇస్తాను. అతని దగ్గర మీరు చాలా విషయాలు నేర్చుకోవచ్చు. త్వరలోనే ఆఫీస్కి సంబంధించిన అన్ని విషయాల్లోనూ మీకు ఎక్స్పీరియన్స్ వస్తుంది అని. నిజమే అనుకుంది. కానీ ఈ 2 నెలలుగా జాగ్రత్తగా అతన్ని గమనిస్తుంటే అతని ప్రవర్తన, చూపులు అతని పట్ల ఏమాత్రం సదభిప్రాయం కలిగించటం లేదు. పైగా అతనంటే చిరాగ్గా, కొంచెం కోపంగానూ ఉంటుంది. కారణం వచ్చిన దగ్గర నుంచి తనని కళ్ళప్పగించి చూడటం, తను మాట్లాడుతుంటే పరధ్యానంలోకి వెళ్ళిపోయి తన గుండెల వైపు అదోలా చూడటం చూస్తే ఇతను బుద్ధిమంతుడని డైరెక్టర్ గారికి ఎలా అనిపిస్తోంది అన్న సందేహం కలుగుతోంది. ఇతనికి బొత్తిగా మర్యాద తెలియదు, సంస్కారం లేదు అనుకుంటుంది సౌమ్య ప్రతిసారి. అలా అని అతనెప్పుడూ ఆమెతో అసభ్యంగా ప్రవర్తించడం, అవసరానికి మించి ఒక అక్షరం కూడా ఎక్కువగా మాట్లాడటం ఏం చేయలేదు. అందుకే ఈ మాత్రంగానైనా అతని ముందుకు రాగలుగుతోంది. కానీ ఏదో వెతుక్కుంటున్న వాళ్ళ తనను అతడు అలా తేరిపార చూడటం మాత్రం భరించలేకపోతోంది. ఏం మనిషి ఇతను, ఆడదాన్ని ఎప్పుడు చూడనట్లు అలా చూస్తాడే అనుకుంటుంది. చున్నీ జారిపడటం చాలా సహజం, అంత మాత్రాన అతను అలా చూడటం ఛీ! సౌమ్యకి చాలా అవమానంగా అనిపించింది. ఇలా చాలాసార్లు జరుగుతోంది. తన గుండెల వైపు చూడటం, వెంటనే తప్పు చేసిన వాడిలా తల తిప్పుకోవటం. తప్పు అని తెలిసి ఎందుకు చూడాలి? వెధవ వెధవ. తనను తాను రాజ్ కపూర్ అనో శోభన్ బాబానో అనుకుంటున్నాడేమో, చాలా రొమాంటిక్గా చూస్తున్నాను అనుకుంటున్నాడు కాబోలు. చండాలంగా దరిద్రంగా చూస్తున్నాడని, ఆ చూపులు తనకి ఒళ్ళంతా మంటలు మండిస్తున్నాయని చెప్పాలి. ఆ వెధవ చూపులకి కంపరం పుడుతోంది. ఒళ్ళంతా గొంగళి పురుగులు పాకుతున్నట్లు, నరాలన్నీ వానపాముల్లా తిరుగుతున్నట్లు చికాకు పుట్టేస్తోంది. మేనర్స్ లేని బ్రూట్. అసలైనా డైరెక్ట్గా ఉన్నత పదవుల్లోకి వచ్చిన వాళ్ళకి సభ్యతా సంస్కారం ఉంటాయి. వీడు ముందు అటెండర్గా జాయిన్ అయ్యాట. మరి వీడికి ఆఫీసర్ పోస్ట్ ఎలా ఇచ్చాడో ఆ పెద్ద మనిషి. ఏమైనా సరే చెప్పేయాలి, రేపే డైరెక్టర్ గారికి చెప్పేయాలి, వీడి దగ్గర పనిచేయలేనని సౌమ్య మరోసారి దృఢంగా నిశ్చయించుకుంది. అయితే సౌమ్య చూపుల్లో కనిపించే తిరస్కారం కానీ, ఆమె బాడీ లాంగ్వేజ్లో తన పట్ల ప్రదర్శితమవుతున్న అసహ్యం కానీ, ఆమె మాటల్లో అణిచిపెట్టుకున్న నిర్లక్ష్యం కానీ చైతన్య గమనించలేదు. గమనించాలన్న ధ్యాస అతనికి లేదు. అతనికి కేవలం ఆమె కళ్ళల్లో దయ, మెత్తని చిరునవ్వులో ప్రేమ కనిపిస్తున్నాయి. ఆమెను చూస్తుంటే చనిపోయిన తన తల్లే సౌమ్యగా మారి తనకు అసిస్టెంట్గా వచ్చిందేమో అనిపిస్తోంది. తల్లి తన దేహాన్ని సౌమ్యకిచ్చి ఆమె ఆత్మ మాత్రం పరమాత్మలో లీనమైంది అనిపిస్తోంది. సౌమ్య మాట్లాడుతుంటే అచ్చు అమ్మ మాట్లాడుతున్నంత మృదువుగా ఉంటుంది. ఆమె తన వైపు చూస్తుంటే గాయపడిన గుండెకి నవనీతం రాస్తున్నంత చల్లగా అనిపిస్తుంది. ఆమె నవ్వుతుంటే అచ్చు అమ్మ నవ్వంత మధురంగా ఉంటుంది. ఫైల్ తన టేబుల్ మీదకి తెచ్చిన చూపుడు వేలుతో ఫైల్లో ఉన్న ఇంపార్టెంట్ విషయాలు ప్రత్యేకంగా చూపిస్తున్న ఆ వేలు కూడా అమ్మ వేళలా తన క్రాఫ్ట్ని ఆప్యాయంగా సవరిస్తున్నట్లు అనిపిస్తుంది. పేరుకు తగ్గట్లే ఆమె ఎంతో సౌమ్యంగా ఉంటుంది. సౌమ్యతో ఎక్కువసేపు మాట్లాడాలని, ఆమె సమక్షంలో మౌనంగా కూర్చుని అమ్మలాగా పాడుతుంటే పరవశించిపోవాలని అనిపిస్తుంది.
ఆకాశంలో పల్టీలు కొడుతూ అలసిన పావురాలు రివ్వున వాలి సేద తీర్చుకున్నట్లుండే ఆ గుండెల మీద తలదాచుకుని సాంత్వన పొందాలనిపిస్తుంది. ఆమె ఎదురుగా రాగానే కన్నీళ్లు కార్చి బీటలు వారిన తన మనసు అనే నేల మీద తొలకరి చినుకులు పడినంత హాయిగా ఆహ్లాదంగా ఉంటుంది. ఆమె స్వరం వినగానే కోల్పోయిన చైతన్యం తిరిగి వంపులు తిరుగుతూ తన అణువణువున చేరినట్లు అనిపిస్తుంది. సౌమ్య అసలు ఈమె ఎక్కడి నుంచి వచ్చింది? ఈ ఆఫీస్కే ఎందుకు వచ్చింది? తన దగ్గరికే ఎందుకు అసిస్టెంట్గా వేశారు డైరెక్టర్ గారు? ఆ దైవం పంపినట్లు అటు అమ్మ పోగానే ఇటు ఈమె తన జీవితంలోకి రావడమేమిటి? జీవితంలోకి వచ్చిందా? కాదు కాదు, మనసులోకి వచ్చింది. ఊహ కాదు, తను పనిచేస్తున్న ఆఫీస్కు చాలా కాకతాళీయంగా వచ్చి చేరింది. ఆ చేరిన క్షణం ఎలాంటిదో తన అభిమానాన్ని తన ఆదరణని చూరగొన్న అనురాగమూర్తిగా అమ్మగా మనసంతా ఆక్రమిస్తోంది. ఈదురుగాలికి కదిలి కదిలి పూలన్నీ రాల్చుకుంటున్న జాజి పందిరిలా చైతన్య మెదడులో తల్లి జ్ఞాపకాల పందిరి కదిలి ఆవిడ పంచిన మమతల సుమాలన్నీ ఒడిలో రాలుతున్నట్టుగా అయింది. ఈనాటి తన ఉన్నతికి కారణమైన అమ్మ, అనామకుడిగా బ్రతకాల్సిన వాణ్ణి ఆఫీసర్గా చేసిన అమ్మ. నువ్వు బాగా చదువుకోవాలి చైతు, చదువుకుంటే చాలు నాన్న, మన దగ్గర అంబానీ కన్నా ఎక్కువ సంపద ఉన్నట్లే. మంత్రాల్లాంటి మాటలవి. ఓ పక్క వంట చేస్తూ మరో పక్క తన చేత శ్రద్ధగా హోంవర్క్ చేయించేది. పెరట్లో పంపు దగ్గర బట్టలు ఉతుకుతూ జామ చెట్టు కింద చాపేసి కూర్చోపెట్టి పాఠాలు కంటతా పట్టించేది. కాసేపు టీవీ చూస్తానమ్మా అంటే చల్లగా నవ్వి అన్నం తిన్నంతసేపు టీవీ చూడు అంటూ ఏ సమయాన్ని ఎలా వాడుకోవాలో సమయపాలన నేర్పించింది. నీకు ఇవ్వగలిగిన ఆస్తి కేవలం చదువే చైతు. నా దగ్గర స్థిరాస్తులు లేవు, చరాస్తులు లేవు. ఉన్నది కొంత విజ్ఞానం, మరికొంత వివేకం. అవి రెండు నీకిచ్చి రిక్తహస్తాలతో వెళ్ళిపోతాను. వాటిని జాగ్రత్తగా కాపాడుకో. వీలైతే ఆస్తుల్ని పెంచుకున్నట్టు పెంచుకో. నీ పిల్లలకు కూడా నువ్వు అవే ఇవ్వాలి. అమ్మ మాటలు వింటూ అలసిన కళ్ళు మూసుకుంటే అమృతం కురిసే చేతులతో క్రాఫ్ నిమురుతూ అమ్మ పాడే జోలపాట అదే తనకి బతుకుబాట. తీయ తీయని తేనెల మాటలతో తీస్తారు సుమగోతులు నమ్మవద్దు, తెలియని చీకటి తొలగించి వెలుగిచ్చేది చదువే సుమా మానవద్దు. ఏది ఆ స్వరం, ఏది ఆ లాలిత్యం, ఏది ఆ మాధుర్యం, ఏది ఆ ఆర్ద్రత? చిన్నప్పటి నుంచి తన మనసులో చదువు పట్ల ఆసక్తిని కలిగిస్తూ స్ఫూర్తినిచ్చే పాట. ఎంతటి తీయటి పాట, ఎంత గొప్ప భావం. గ్రాడ్యుయేషన్ అవగానే ఉద్యోగం కోసం ప్రయత్నిస్తుంటే దొరికింది ఓ అటెండర్ ఉద్యోగం. ఇంత చదువుకుని ఈ ఉద్యోగమా చెయ్యనంటే అది కూడా లేని వాళ్ళు ఎంతోమంది ఉన్నారు నాన్న. కొంచెం ఓపిక పడితే ఒకనాటికి ఇక్కడే నువ్వు ఆఫీసర్ అవుతావు. అయినా అప్పుడే చదువు ఆపేస్తావా, పై చదువులకు వెళ్ళవా అంటున్న అమ్మ వైపు అయోమయంగా చూశాను.
ఉద్యోగం చేస్తూ చదువుకోవటమా? నవనీతం మీద నురగలా నవ్వింది. నేను ఉద్యోగం చేస్తూనే పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేశానురా. నేను చేయగలేంది నువ్వు చేయలేవు. తప్పకుండా ఇంకా చదువుకుంటావు. భగవంతుడు మనకి 24 గంటలు ఇచ్చాడు. క్షణం కూడా వృధా చేయకపోతే అంతరిక్షానికి కూడా ఎగిరిపోవచ్చు నాన్న. అమ్మ మాట గుడిగంట. అదొక దీవెనై తనని ఇవాళ ఈ స్థాయికి తీసుకొచ్చింది. ఇప్పుడు ఎక్కడుంది అమ్మ పలకరించటం, పూల రెక్కలు చల్లి తనని దీవించటానికి? సాబ్ తుళ్ళిపడ్డాడు చైతన్య. ఎదురుగా అటెండర్ షరీఫ్. అందరూ వెళ్ళిపోయారు సార్, 6 దాటింది. కారు రెడీ చేయమంటారా? టైం అయిపోయిందా? అందరూ వెళ్ళిపోయారా? తెల్లబోయి చూశాడు. అవును సార్, వినయంగా జవాబిచ్చాడు. చైతన్య లేచాడు. షరీఫ్ అతని బ్యాగ్ చేతిలోకి తీసుకుని అతని వెనకే వినయంగా కదిలాడు. బయట కారు సిద్ధంగా ఉంది. చైతన్యని చూడగానే డ్రైవర్ డోర్ తీసి పట్టుకున్నాడు. చైతన్య మౌనంగా కారులో కూర్చున్నాడు. డ్రైవర్ పక్కన ముందు సీట్లో షరీఫ్ కూర్చున్నాడు. కారు కదిలింది. కారుతో పాటు చైతన్య ఆలోచనలు కదిలాయి. తిరిగి అమ్మ చుట్టూ పరిభ్రమించసాగాయి. గవర్నమెంట్ స్కూల్లో చేర్పించిందని స్కూల్ ఎగ్గొట్టి పార్కులో పడుకుంటే నీకంటూ స్వతహాగా తెలివితేటలు, గ్రహణశక్తి, చదువు మీద శ్రద్ధ ఉండాలి. నీ భవిష్యత్తు గురించి ఒక లక్ష్యం ఉండాలి. ఏ స్కూల్ అయినా ఒకటే నాన్న. నిన్ను కాన్వెంట్లో చేర్పించే శక్తి నాకు లేదు, జాలిగా అంది. చైతన్య గుండె చెదలు పట్టిన పుస్తకంలా పొట్టు రాలుతున్న భావన, అలలు అలలుగా సాగుతున్న అమ్మ జ్ఞాపకాలు ఒక్కో పొరని చీలుస్తూ అట్టడుగున దాగిన విచక్షణ వివేకాన్ని వెలికితీస్తున్నట్లు. ఇంతకాలం ఏమైపోయాయి ఈ భావాలు? ఎక్కడ దాగాయి అమ్మ ఆత్మని ఆవిష్కరించే ఈ వాస్తవాలు? మనిషి దూరమైతే కానీ ఆ మనిషి విలువ అర్థం కాదంటారు. అంతేనా? అంతే. అందుకే అమ్మ పోయిన ఈ 4 నెలలుగా తను పడుతున్న మానసిక క్షోభ ఇంతకుముందు ఎన్నడన్నా అనుభవించాడా? ఆఫీసర్ అయిన రోజున అందుకు ఆలంబన అయిన అమ్మని మర్చిపోయి స్నేహితులతో అర్ధరాత్రి దాకా పార్టీ చేసుకుని వస్తే నీ సంతోషమే నాకు బలం అంది. ఈరోజు అమ్మ చనిపోయిన రోజు. ఇవాల్టికి 4 నెలలు పూర్తయి 5వ నెల వచ్చింది. కారు చైతన్య ఇల్లు సమీపించింది. ఓ చిరుదీపం వెలిగించే చిన్న చేయి కోసం ఎదురుచూస్తున్న చైతన్య చీకటి ఇల్లు అతనికి సానుభూతిగా స్వాగతం పలికినట్లు బయట వరండాలో ఒక లైట్ వెలిగింది. డైరెక్టర్ ఛాంబర్లో ఆయన టేబుల్ దగ్గర వేసిన కుర్చీలోని ఒక కుర్చీలో ఆయన ఎదురుగా కూర్చుని ఆయన మాటలు వింటున్న సౌమ్య నిర్ఘాంతపోయింది. సార్, మీరేమంటున్నారు? నేను కరెక్ట్గా మాట్లాడుతున్నానమ్మా. ఆడపిల్లగా చైతన్య గురించి నువ్వు అలా అనుకోవటంలో తప్పులేదు. కానీ నాకు తెలిసి అతను నీ పట్ల అనుచితంగా ప్రవర్తిస్తున్నాడనేది నిజం కాదు.
అనుచితంగా ప్రవర్తించడం లేదు సార్. కానీ అసభ్యంగా నా వైపు చూస్తుంటే నాకు చాలా అన్బేరబుల్గా ఉంటుంది. డిక్టేషన్కి పిలుస్తారు, ఏమీ మాట్లాడరు. నా వైపు అలా చూస్తూ ఏదో లోకంలోకి వెళ్ళిపోతారు. అంతేకాదు ఆయన చూపులు మధ్యలో ఆపేసి అంది. నాకు చాలా అలర్జిటిక్గా అనిపిస్తున్నాయి. దయచేసి నన్ను ఇంకెక్కడైనా వేయండి. నాకు ఈ పిఏ పోస్ట్ లేకపోయినా పర్వాలేదు, సాధారణ క్లర్క్గా చేస్తాను. కానీ you are sadly mistaken him Soumya. అతను నీలో ఒక తల్లిని చూస్తున్నాడు. వాట్? అదిరిపోతూ చూసింది. తల్లిని చూస్తున్నాడా? పరాయి ఆడదానిలో అమ్మని చూసేంత గొప్ప మనసా? అంత ఉదాత్తుడా? అలాంటప్పుడు అక్కడెందుకు చూస్తాడు? ఆమె మొహంలో భావాలు గమనిస్తూ మళ్ళీ అన్నాడాయన. అతనికి తల్లి తప్ప మరెవరూ లేరు. కొద్దిమంది మగపిల్లల స్నేహం తప్ప మరో ఆత్మీయత అనేది ఎరగడు. అతని జీవితంలో తల్లి తర్వాత సన్నిహితంగా చూసిన స్త్రీవి నువ్వే. అలా అని ఆడవాళ్ళని అసలు చూడలేదా అని అడక్కు. చూడటం వేరు, ఆత్మీయత పంచుకోవటం వేరు. నా అంచనా తప్పు కాకపోతే అతను నీ సాన్నిహిత్యం కోరుకుంటున్నాడు. సార్, అవునమ్మా, చైతన్య ఎంతో ఉత్సాహంగా చలాకీగా ఉంటూ ఒక అటెండర్గా నా కంపెనీలో జాయిన్ అయ్యి తన తెలివితేటలతో సామర్థ్యంతో నా కంపెనీ అభివృద్ధి చేసి ఆఫీసర్గా ఎదిగాడు. అతని జీవితంలో అత్యంత ముఖ్యమైన వ్యక్తి అతని తల్లి. అలాంటి ఆవిడ అనుకోకుండా హఠాత్తుగా చనిపోయింది. అప్పటి నుంచి అతను డిప్రెషన్కి లోనయ్యాడు. ఆ చలాకీతనం, ఆ ఉత్సాహం ఏదో దుష్టశక్తి లాక్కుపోయినట్లు పిచ్చివాడిలా అయిపోయాడు. అతన్ని మామూలు మనిషిని చేయడానికి నేను చాలా ప్రయత్నించాను, కానీ నా వల్ల కాలేదు. అందుకే నేను చేయలేకపోయిన పనిని నువ్వు చెయ్యాలని నా ఆశ. అంటే? నిర్ఘాంతపోతూ అడిగింది. తనకి చైతన్య చూపుల నుంచి విముక్తి ప్రసాదించమని తను అడగటానికి వస్తే ఆయన ధోరణి అందుకు విరుద్ధంగా ఉండటంతో సౌమ్యకి ఏం చేయాలో ఏం మాట్లాడాలో అర్థం కావటం లేదు. అరగంట నుంచి విషయం చెప్పకుండా అతని జీవిత చరిత్ర తనకెందుకు చెప్తున్నాడో కూడా ఆమెకి అర్థం కావటం లేదు. సౌమ్య, ఏ మగవాడికైనా ఈ ప్రపంచంలో ఇద్దరే స్త్రీలు సర్వం తానే సాన్నిహిత్యం కాగలరు. ఒకరు తల్లి, మరొకరు భార్య. చైతన్య నిన్ను ఇష్టపడుతున్నాడు అనిపిస్తోంది నీ మాటలు వింటుంటే. అందుకే పెద్దవాడిగా మీ ఇద్దరి శ్రేయస్సు కోరేవాడిగా చెప్తున్నాను, అతన్ని నువ్వు వివాహం చేసుకో. సార్, మీరేం మాట్లాడుతున్నారు? అతనెవరో, అతని కులం, మతం, కుటుంబం ఏమీ తెలియకుండా అతన్ని నేను వివాహం చేసుకోవటం ఏమిటి? అసలు మా పేరెంట్స్ ఎలా ఒప్పుకుంటారనుకున్నారు? అయినా మీరిప్పుడేగా అన్నారు అతను నాలో తన తల్లిని చూస్తున్నాడని. భార్యగా ఎలా అంగీకరించగలడు? ఆయన నవ్వాడు. చూడమ్మా, మగవాడికి తల్లిగా, చెల్లిగా, భార్యగా, ప్రియురాలిగా దగ్గరే అతనికి ఆనందాన్ని, శాంతిని ఇవ్వగలదు ఒక స్త్రీ. తాను పొందగలదు. భార్య అంటే కేవలం పగలంతా భర్తకి వండి పెట్టి కావలసినవి అందిస్తూ సేవలు చేసి రాత్రి కాగానే శారీరక సుఖం ఇచ్చేది కాదు.
భార్య అంటే భర్తకు కన్నై, కాలై, చెయ్యై, మనసున మనసై, బతుకంతా తానై వెలిగిపోయేది, వెలుగునిచ్చేది. భార్య అంటే బానిస కాదు అనేది మాత్రమే మీ నినాదం. కానీ భార్య అంటే మగవాడి బతుక్కి ఓ అర్థం పరమార్థం కల్పించేది అనేది నా నినాదం. ఓ పెద్ద గైడ్. ఆ గైడ్ సాయంతోనే అతని స్థాయికి చేరుకున్నాడు. లేకపోతే అతను బికారి, అతను యాంటీ సోషల్ యానిమల్ అంటే 25 ఏళ్ల ప్రాయంలో 2 పెళ్ళిళ్ళు పీటల మీద చెడిపోయి పెళ్లి కావటం కష్టంగా మారింది సరళమ్మకు. అది ఆమె నూరేళ్ల జీవితాన్ని కన్నీటి కడలిగా మారిస్తే ఆత్మస్థైర్యంతో, మనోబలంతో, చెక్కుచెదరని ఆత్మవిశ్వాసంతో ఒంటరిగా జీవన పోరాటం ప్రారంభించి మా కంపెనీలోనే ఒక స్వీపర్గా చేసింది సరళమ్మ. పగలంతా పనిచేసినా అలసట దరికి రానియకుండా రాత్రంతా కష్టపడి చదివి ఓపెన్ యూనివర్సిటీ ద్వారా డిగ్రీ సంపాదించుకుంది. మా కంపెనీలోనే స్వీపర్ స్థాయి నుంచి క్లర్క్గా ఎదిగింది. ఆమె ప్రయాణం అంతటితో ఆపలేదు, విశ్రమించలేదు. మరో మెట్టెక్కడానికి పీజీ చేసింది. ఇంతలో ఆమె ఒంటరి జీవితానికి తోడుగా తల్లిదండ్రులను కోల్పోయిన చైతన్యని పంపించాడు ఆ భగవంతుడు. సరళమ్మతో పాటు స్వీపర్గా పనిచేసిన లక్ష్మమ్మ భర్త తాగుబోతు, సోమరిపోతు. ఓ దురదృష్ట గడియలో లక్ష్మమ్మ అతడి చేతిలోనే చనిపోయింది. అతను జైలు పాలయ్యాడు. అమాయకమైన మొహంతో, కంటి నిండా నీళ్లతో, కడుపులో దుఃఖంతో మిగిలిన చిట్టిని సరళమ్మ చేరతీసి చైతన్యగా మార్చి జీవం పోసింది. ఆమె చేతుల్లో ఎదిగిన చిన్న కలుపు మొక్కే చైతన్య అనే మహావృక్షం. నేడా మహావృక్షం అనురాగపు జల్లులు కురవక ఎండి మాడిపోవడానికి సిద్ధంగా ఉంది. నీ ప్రేమానురాగాల జల్లులు కురిపిస్తే ఆ మహావృక్షం తిరిగి జీవం పుంజుకుంటుంది. తిరిగి పెద్దదై శాఖోపశాఖలుగా విస్తరించి మధుర ఫలాలతో పాటు 10 మందికి నీడను కూడా కల్పించగలదు. ఆలోచించుకో సౌమ్య. కులాలు, మతాలు, ఆస్తులు, అంతస్తులు, జాతకాలు, మంచి రోజులు అన్నీ చూసి చేసిన పెళ్ళిళ్ళు కూడా విఫలమై విడాకుల దాకా వెళుతున్నాయంటే అందుకు కారణం పరస్పర అవగాహన లోపమే. అది నువ్వు జయించగలిగితే నీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా కళకళలాడుతుందని నేను నమ్ముతున్నాను. I wish you all the best. Soumya నిశ్చేష్టురాలై కూర్చున్న చోటే శిలలా ఉండిపోయింది. ఆమె కళ్ళ ముందున్న వస్తువులు, గోడలు, కిటికీకున్న పరదాలు, డైరెక్టర్ బెనర్జీ అన్నీ అలుక్కుపోయి అస్పష్టంగా కనిపిస్తున్నాయి. కానీ ఆర్తిగా తన వైపు చూస్తున్న రెండు కళ్ళు మాత్రమే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఆ రెండు కళ్ళు చైతన్యవి.